Hello everyone, welcome to Indian Travel Guide. నేను మీ జీవీఆర్ నండి. ఈరోజు మనం వరంగల్లోని భద్రకాళి టెంపుల్ చూస్తున్నామండి. మీరు కనుక ఏం చేస్తారు అంటే కనుక సాయంత్రం పూట మీరు వరంగల్ ఖిలా ఖిలా వరంగల్ దగ్గర నుంచి మీరు చక్కగా ఈవినింగ్ పెట్టినారనుకోండి, నైట్ టైము అత్యద్భుతంగా ఉంటుందండి భద్రకాళి ఆలయం. ఈ భద్రకాళి ఆలయానికి మీరు చక్కగా వేయి స్తంభాల గుడి దగ్గర నుంచి కావచ్చు, బస్ స్టాండ్ నుంచి కావచ్చు, రైల్వే స్టేషన్ గురించి కావచ్చు, ఖిలా వరంగల్ దగ్గర నుంచి కావచ్చు, హ్యాపీగా సర్వీస్ ఆటోలో వచ్చేయచ్చండి. చక్కగా ఏంటంటే భద్రకాళి టెంపుల్ వెళ్ళే దారండి ఇదంతా కూడా. చక్కగా మీరు మెయిన్ రోడ్లో ఆపుతారండి. లోపలికి వెళ్తే వంద రెండు వందలు అడుగుతారు. జస్ట్ వాకబుల్గా ఉంటుందండి. ఒక పావు గంట నడిస్తే మీరు భద్రకాళి టెంపుల్కి వెళ్ళిపోవచ్చు. ఇదంతా దారండి. దారి మధ్యలో అత్యద్భుతమైన ఆలయాలు ఉంటాయి. నేను సాయంత్రం పూట ఇది ఎందుకు చెప్తున్నాను అంటే కనుక రాత్రిపూట కనులారా వీక్షించండి. ఏమంటే అమ్మవారు ఎంత అసలు ప్రశాంతంగా ఉంటుందో తెలుసా. పక్కన పక్కన భద్రకాళి చెరువు, చక్కగా ఏ టు జెడ్ అన్నిటికి మించి ఇక్కడ మీరు ఈ భద్రకాళి టెంపుల్ మీరు దర్శించేటప్పుడు స్థలము వచ్చి తెలుసుకొని వెళ్తే భక్తితోటి మంచి అనుభూతితోటి మీరు తిరిగి వస్తారు. ఏమంటే ఈ భద్రకాళి దేవి విగ్రహం అండి దాదాపు తొమ్మిది అడుగులు ఎత్తుతోటి, తొమ్మిది అడుగులు వెడల్పుతోటి కన్నుల పండగ అలరాలతో భక్తులు కటాక్షిస్తుందండి. అమ్మవారి చేతుల్లో ఎనిమిది చేతుల్లో కుడివైపు ఉన్న నాలుగు చేతుల్లో ఖడ్గము, చురిక, జపమాల, ఢమరకము, ఎడమవైపు ఉన్న చేతుల్లో అండి గంట, త్రిశూలం, చిన్న మస్తకం, పానపాత్రలు ఉంటాయండి. అలాగే ఏంటంటే మీరు దేవాలయాన్ని చూస్తూ ఉండండి. నేను చక్కగా ఇక్కడ స్థలమహత్యం చెప్తానండి. ఈ ఆలయం అండి వేంగి చాళుక్యులపైన విజయం సాధించడానికి పశ్చిమ చాళుక్య ప్రభువైన రెండవ పులకేసి ఆలయాన్ని ఆరు వందల ఇరవై ఐదులో నిర్మించాడండి. చూడండి ఎంతటి పురాతనమైన ఆలయమో. ఇకపోతే ఇక్కడ స్థలమహత్యం గురించి చెప్తానండి. ఏమంటే ఈ భద్రకాళి ఆలయం గురించి ప్రతాపరుద్ర చరితము, సిద్ధేశ్వర చరితంలో కూడా చక్కగా వివరించారండి. అంటే ఎంత పురాతనమైంది, ఎన్ని వందల సంవత్సరాల నాటిదో మీరు ఆలోచించండి. అట్లాగే ఏంటంటే ప్రతాపరుద్రుని కాలంలో, ప్రతాపరుద్రుడు అంటే రాణి రుద్రమదేవి పెంచుకున్న పుత్రుడండి. ఇతని ఆస్థానానికి ఒకసారి ఏమైందంటే కనుక సుదర్శన మిత్రుడు అనే ఒక పండితుడు ఏం చేశాడంటే చాలామంది పండితులతోటి ఏనుగులు అంటే అంబారీలు ఎక్కి వచ్చాడండి. వచ్చి ఆస్థానానికి వచ్చినప్పుడు చక్కగా మాట్లాడాలి, రాజుగారి యొక్క ఆశ్రయాన్ని పొందాలి. కానీ అతను ఏంటంటే అతని పండితుడు అనే మహా గర్వంతో ఏంటంటే నేను పండితుడిని, నేను ఏదైనా నాకు తెలుసు, అన్నీ నాకు ఏ టు జెడ్ తెలుసు, అది తెలుసు, ఇది తెలుసు అని చెప్పాడండి. దాంతో ఏం చేశాడంటే ప్రతాపరుద్రుని యొక్క ఆస్థానంలో ఉన్న మల్లికార్జున భట్టుకి కొద్దిగా కోపం వచ్చింది. ఎప్పుడైనా సరే దైవశక్తిని పొగిడి ఆ తర్వాత తన గురించి చెప్పుకోవాలి. ముందు తన గురించి చెప్పి దైవశక్తిని కించపరిచేటప్పటికి అతనికి బాగా కోపం వచ్చింది. కోపం వచ్చి ఆ పండితుడికి కూడా అహంకారాన్ని దించాలని చెప్పేసి ఏం చేశాడు అంటే కనుక, ఇది మీరు చేసేదంతా కూడా సబబు కాదు, మీరు వెళ్ళండి అని చెప్పాడు. దాంతో నేను ఏదైనా సరే చెప్తాను, ఏం చెప్పిందని మీరు అవునంటారు అన్నాడు. దాంతో ఏం చెప్తే అవునంటారా అంటే ఏందో చెప్పు అంటే కనుక ఎలాగైనా సరే మల్లికార్జున భట్టు చేత అవును అనిపించాలని చెప్పి ఏం చేశాడంటే కనుక, ఈరోజు కృష్ణ చతుర్దశి, రేపు అమావాస్య, మీరు కాదంటారా అడిగాడంట. ఏమంటే ఈరోజు ఒకటో తారీఖు, రేపు రెండో తారీఖు అంటే ఎవరు మాత్రం నో అని చెప్తారు. ఎస్ అంటేనేమో అతన్ని గెలిచి గెలిచినట్టు అవుతుంది. అవును అంటే అన్నాడు అనుకోండి మన మల్లికార్జున భట్టు ఏమవుద్ది, అతను చెప్పింది నిజమవుద్ది. దాంతో అసలు ఏం చేయాలో అర్థం కాక ఒక్కసారి శ్రీ భద్రకాళి అమ్మవారిని తలుచుకొని ఏం చేశాడంటే, కాదు రేపు పౌర్ణమి అని చెప్పాడండి. అందరూ వంద మంది కంగు తిన్నారనమాట. ఏంటి ఇలా చెప్తాడంటే, అవును రేపు పౌర్ణమి అన్నాడు. సరే రేపు వస్తామని వెళ్ళిపోయారంటండి. వెళ్ళిపోయిన తర్వాత ఈ మల్లికార్జున భట్టు ఏం చేశాడంటే అమ్మవారి దగ్గరికి వెళ్ళి పదకొండు శ్లోకాలతో, ఏది శ్రీ భద్రకాళి అమ్మవారి దగ్గరికి వెళ్ళి పూజించి పదకొండు శ్లోకాలతో స్తుతించాడంట. స్తుతించేసి, అమ్మ ఇలా జరిగింది, మానవ శక్తి కంటే జ్ఞానశక్తి కంటే దైవశక్తి చాలా గొప్పది, భక్తి చాలా గొప్పది అని చెప్పి నేను చెప్పాను, నువ్వే నన్ను కాపాడాలని చెప్పి ప్రార్థించాడండి. దాంతో ఏం చేశారంటే అమ్మవారు ఏం చేశారంటే దాంతో శ్రీ భద్రకాళి అమ్మవారు సంతసించి మరుసటి రోజు పౌర్ణమి అండి. అందరూ చూస్తున్నారు ఇది అమావాస్య ప్లస్ ఇది కదా ఏంటని చెప్పి చూసేటప్పటికల్లా చీకటి రావాలి లేకపోతే ఏం రావాలి, ఏంటంటే నిండు పున్నమితో వెలుగులు విరజమ్ముతూ ఆ రాత్రి అయిందంటండి. దాంతో మరుసటి రోజు వచ్చేసి ఎవరు మన సుదర్శన మిత్రుడు వచ్చేసి, లేదండి ఎప్పుడైనా సరే మనిషి జ్ఞానశక్తి కంటే అన్నిటికంటే కూడా దైవశక్తి చాలా గొప్పదని చెప్పేసి వెళ్ళిపోయాడంట. అంతటి మహిమగల తల్లి ఈ శ్రీ భద్రకాళి ఆలయం అండి. ఖచ్చితంగా మీరు దర్శించాల్సిన క్షేత్రం అండి. ఈ వరంగల్లో నేను మళ్ళీ చెప్తున్నాను, ఇది వరంగల్ సిరీస్లో నాలుగో వీడియో అండి. తర్వాత వచ్చేటప్పటికి ఇంకా దగ్గరలో రామప్ప కూడా ఉందండి. ఆ తర్వాత వాటర్ ఫాల్ కూడా ఉంది. చక్కగా మీరు ఏంటంటే వరంగల్ ట్రిప్ పెట్టుకుంటే కనుక టోటల్గా ఆరు ఉంటాయి, గుర్తుపెట్టుకోండి. మిగతావి ఉన్నాయి నేను కాదంట్లా, ఖచ్చితంగా మీరు దర్శించాల్సినవి అద్భుతం అండి. టెంపుల్స్ ఉన్నాయి, వాటర్ ఫాల్స్ ఉన్నాయి, అసలు మొత్తం మంచి బ్రహ్మాండమైన టూరిస్ట్ ప్లేస్ అండి. నేను కూడా Indian Travel Guide ద్వారా చక్కగా ఎక్కడెక్కడ ఏమున్నాయి, ముందు అసలు ఇండియా ఇండియాలో అసలు ఏమున్నాయి, అసలు ఏమంటే మహాభారతంలో ఒకటి ఉంటుందండి, ఇందులో లేనిది ఎక్కడా లేదు, ఇందులో ఉన్నదే ఎక్కడైనా ఉందని మహాభారతం మొత్తానికి కథకి, మొత్తం మహాభారతానికి అన్ని పర్వాలకి పద్దెనిమిది పర్వాలకి కలిపి ఒకే ఒక సూక్తి ఏంటి తెలుసా, ఇందులో ఉన్నది ఎక్కడైనా ఉంది, ఎక్కడైనా ఉన్నది ఇందులో ఉంది. అట్లాగేంటంటే మన ఇండియాలో లేనిది ఎక్కడా లేదు, ఎక్కడా లేనిది ఇండియాలో కూడా లేదు. అట్లాగే మరో మంచి ట్రావెల్ వీడియోతోటి మీ జీవీఆర్. నెక్స్ట్ మళ్ళీ మనం రామప్ప టెంపుల్లో కలుసు వరంగల్ సిరీస్ ఫైవ్లో.